జై ఆదివాసీ!
జై.
ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి.
నా పేరు సడమకి రామారావు, ఆదివాసీ సంక్షేమ పరిషత్ జిల్లా అధ్యక్షుడిని, ఆదిలాబాద్. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 1950 నుండి లంబాడాలకు క్యాస్ట్ ఇవ్వద్దని LRS number C3642 2017 date నాడు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన కలెక్టర్ గారికి ఈ మధ్యనే నేను ఒక మెమో కమిషనర్ దగ్గర నుంచి తెచ్చి ఇవ్వడం జరిగింది. ఆ జీవో ప్రకారం వాళ్ళకు 342 జీవో ప్రకారం లంబాడాలు ఎవరు, లంబాడా, సుగాలి, అలాగే బంజారా వీళ్ళకు బేల మండలంలో ఇంతకుముందే మేము 2018లో ఈబీసీ సర్టిఫికెట్ జారీ చేయడం జరిగింది. ఇప్పటికీ బేల మండలంలో లంబాడా, సుగాలి, బంజారాలకు ఓన్లీ బేల మండలంలో జరుగుతుంది కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జరగడం లేదు. కాబట్టి మేము ఈ సర్టిఫికెట్ జారీ చేయడం జరిగింది. అందుకే ఇప్పటి నుంచైనా ఆర్డీఓ గారు కానీ తహసీల్దారు, మిగతా మండలాలు వీళ్ళు సుగా తక్షణం ఈ జీవోని అమలు పరచాలని కలెక్టర్ గారికి కోరడమైనది. అలాగే తహసీల్దార్ గారికి చెప్పడం జరిగింది. అయితే ఈ జీవో ప్రకారము ఈబీసీ కిందనే వస్తారు. 1950 జనవరి 26కు ముందు ఉన్న లంబాడాలకే ఎస్టీ సర్టిఫికెట్ జారీ చేయాలి జీవో ప్రకారం. కానీ ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ, కొంతమంది ఎంఆర్ఓలు కానీ, తహసీల్దార్లు డబ్బులు అమ్ముడు పోయి లంబాడాల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళకు మా అస్తిత్వం మీద, ఉద్యోగాల మీద, భూమి మీద అన్ని హక్కులను కాలరాస్తున్నారు. కాబట్టి మేము ఆదివాసీ సంక్షేమ పరిషత్ 2017లోనే కమిషనర్ గారికి పిటిషన్ పెట్టడం జరిగింది. అయితే ఆ జీవో మొన్ననే వచ్చింది. ఇప్పటికైనా ప్రతి అధికారి, ఉమ్మడి జిల్లాలో ఉన్న అధికారులు ఈ జీవోని సక్రమంగా నీతి నిజాయితీతో మా ఆదివాసులకు సేవ చేస్తారని, మా జీవోలను అమలు పరుస్తారని.